చిత్తశుద్ధి లేని రిత్త మానవులకు ఆత్మతత్వమెట్టులభున కోవో ఆత్మతత్వమబ్బు అతి శుద్ధ బుద్ధికే ఉన్నమాట తెలుపుచున్న మాట, ఉన్నమాట తెలుపుచున్న మాట. ఆ.
భావము: ఆత్మతత్వం అనుభూతం అవ్వాలంటే కావాల్సిన అర్హత చిత్తశుద్ధి. చిత్తశుద్ధి లేని మానవులను కళ్ళ మానవులుగా సంబోధించారు భగవాన్ బాబా. మాయలో, మిథ్యలో, గుణాలలో పడి తిరుగుతూ వాసనరాహిత్యం లేని మానవులకు ఉన్నది ఉన్నట్లుగా ఉండే ఆత్మతత్వం ఆ అవతారుడే వచ్చి బోధించినా బోధపడదు. కనుక మానవ జన్మ అంతా దుఃఖరాహిత్యం, బంధరాహిత్యం, వాసనారాహిత్యంతో బుద్ధిని ఆత్మానుసారిణిగా అతి శుద్ధ బుద్ధిగా చేసుకుని ఆత్మతత్వం ఎరిగి జన్మరాహిత్యం వైపు పరిణామం కోసం సాధన చేయడానికే తప్పించి మాయవశులై జనన మరణ చక్రభ్రమణంలో తిరగటానికి కాదు అని స్వామి సందేశం. హరి ఓం.